గ్లోబల్ మార్కెట్లన్నీ పెరుగుతున్నాయి, కానీ మన ఇండియన్ మార్కెట్లు మాత్రం ఎందుకు పడిపోతున్నాయి? ఈ విచిత్రమైన పరిస్థితి వెనుక అసలు కారణాలేంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం. ప్రపంచమంతా అంత పాజిటివ్గా ఉంటే మన మార్కెట్లలో మాత్రం ఈ నెగటివిటీ ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం వెతకాలంటే మనం నేరుగా మన కరెన్సీ దగ్గరికి వెళ్ళాలి. అవును, అంతా మన రూపాయి చుట్టూనే తిరుగుతోంది. అవునండి, ఈ మార్కెట్ పతనానికి అసలు కారణం మన రూపాయి విలువ పడిపోవడమే. ముఖ్యంగా నవంబర్ మధ్య నుంచి ఈ పతనం మరీ ఎక్కువైంది. మన మార్కెట్లను కిందకి లాగుతున్న అసలు శక్తి ఇదే. ఒక్క అమెరికన్ డాలర్కి మన రూపాయి విలువ ఏకంగా తొంభై రూపాయలకు పడిపోయింది. నవంబర్ మధ్య నుంచి చూసుకుంటే ఇది దాదాపు వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పతనమన్నమాట. చిన్న నంబర్లా అనిపించినా మార్కెట్లలో ఇది పెద్ద అలజడినే సృష్టిస్తోంది. సరే, అసలు మన రూపాయి ఎందుకిలా బలహీన పడిపోతోంది? దీని వెనుక రెండు పెద్ద కారణాలున్నాయి. వాటిని మనం రూపాయికి ఎదురైన జంట కష్టాలు అని పిలుచుకోవచ్చు. మొదటిది ట్రేడ్ డెఫిసిట్. చాలా సింపుల్గా చెప్పాలంటే, మనం వేరే దేశాలకి వస్తువులమ్మి ఒక వంద రూపాయలు సంపాదించామనుకుందాం. కానీ వాళ్ల దగ్గర్నుంచి రెండు వందల రూపాయల విలువైన వస్తువులు కొన్నాం. అంటే ఏంటి? మన సంపాదన కన్నా ఖర్చు ఎక్కువైపోయింది. ఈ తేడానే ట్రేడ్ డెఫిసిట్ అంటారు. మరి ఈ మధ్య ఈ ట్రేడ్ డెఫిసిట్ ఎందుకంతలా పెరిగిపోయింది? దానికి కొన్ని కారణాలున్నాయి. ఒక పక్క అమెరికాకి మనం చేసే ఎగుమతులు బాగా తగ్గిపోయాయి. దాంతో మనకొచ్చే డాలర్లు తగ్గాయి. మరోపక్క బంగారం దిగుమతులు విపరీతంగా పెరిగిపోయాయి. దాంతో మనం ఎక్కువ డాలర్లు ఖర్చు పెట్టాల్సొచ్చింది. అందుకే నవంబర్ పదిహేడునొచ్చిన డేటా చూస్తే మన లోటు ఏకంగా ఫార్టీ వన్ బిలియన్ డాలర్ల రికార్డ్ స్థాయికి చేరింది. ఇక రెండో సమస్య ఏంటంటే క్యాపిటల్ డెఫిసిట్. ఇది వస్తువులకు సంబంధించింది కాదు, ఇది డబ్బు ప్రవాహానికి సంబంధించింది. అంటే మన స్టాక్ మార్కెట్లలో, మన కంపెనీలలో విదేశీయులు పెట్టే పెట్టుబడులు, అలాగే ఎన్ఆర్ఐ డిపాజిట్లు, ఇలా మన దేశంలోకి వచ్చే ఫారిన్ మనీ ఫ్లో తగ్గిపోవడాన్నే క్యాపిటల్ డెఫిసిట్ అంటాం. ఈ మధ్యకాలంలో ఏం జరుగుతోందంటే, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటే ఎఫ్ఐఐస్ మన మార్కెట్ల నుంచి డబ్బును వెనక్కి తీసేసుకుంటున్నారు. కొనేవాళ్లకన్నా అమ్మేవాళ్లే ఎక్కువయ్యారు. అంతేకాదు, కొత్త ఫ్యాక్టరీలు పెట్టడానికి వచ్చే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎఫ్డిఐ కూడా తగ్గింది. ఎన్ఆర్ఐల నుంచి వచ్చే డిపాజిట్లు కూడా తగ్గాయి. చూసారా, ఈ రెండు రకాల లోట్లు, ట్రేడ్ డెఫిసిట్, క్యాపిటల్ డెఫిసిట్ కలిసి మన రూపాయి మీద విపరీతమైన ఒత్తిడి పెంచుతున్నాయి. సరే, ఈ రూపాయి పడిపోవడం వల్ల ఎవరికి మంచిది, ఎవరికి చెడ్డది, దీని ప్రభావం మనమీద ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇది కేవలం ఎకనామిక్స్కి సంబంధించిన విషయం కాదు, మనందరి జీవితాల్నే ప్రభావితం చేస్తుంది.
చూడండి, రూపాయి పడిపోవడం అనేది కొందరికి లాభం, మరికొందరికి నష్టం. బంగారం, వెండిలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇది మంచిదే. అలాగే మన IT, pharma కంపెనీలకి డాలర్లలో ఆదాయం వస్తుంది కాబట్టి వాళ్లకు కూడా లాభమే. కానీ విదేశాల్లో చదువుకునే స్టూడెంట్స్కి ఫీజులు భారం అవుతాయి, టూరిస్టులకి ఖర్చులు పెరుగుతాయి. చివరికి మనం దిగుమతి చేసుకునే వస్తువుల ధరలు పెరిగి ఆ భారం ద్రవ్యోల్బణం రూపంలో మనందరి మీద పడుతుంది. రూపాయి బలహీనపడటానికి మన దేశంలోని కారణాలే కాదు, కొన్ని గ్లోబల్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. బయట నుంచి వస్తున్న ఒత్తిడి ఏంటో ఇప్పుడు చూద్దాం. అందులో ముఖ్యమైనది అమెరికా వాణిజ్య విధానాలు, అంటే వాళ్ళ ట్రేడ్ టారిఫ్లు. ప్రస్తుతం ఇండియా నుంచి అమెరికాకి వెళ్లే వస్తువుల మీద ఏకంగా యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ సుంకం వేస్తున్నారు. ఇది చాలా ఎక్కువ. మన ఎగుమతిదారులకి ఇది పెద్ద దెబ్బ. అదే టైంలో సౌత్ కొరియా, జపాన్ లాంటి దేశాల మీద కేవలం పదిహేను శాతమే టారిఫ్ ఉంది. చూసారా ఎంత తేడా ఉందో? ఈ వ్యత్యాసం వల్ల మన ఎక్స్పోర్ట్స్ దెబ్బతిని ట్రేడ్ డెఫిసిట్ ఇంకా పెరిగిపోతోంది. అయితే ఈ విషయంలో ఒక చిన్న గుడ్ న్యూస్ ఉంది. మన వాణిజ్య కార్యదర్శి చెప్తున్న దాని ప్రకారం ఈ నెలాఖరులోగా అమెరికాతో ఒక ట్రేడ్ డీల్ కుదిరే అవకాశం ఉందట. ఆ ఒప్పందం గనక జరిగితే ఈ యాభై శాతం సుంకం ఇరవై శాతంకి తగ్గొచ్చని అంచనా. ఇది జరిగితే రూపాయికి చాలా ఊరట లభిస్తుంది. మరోవైపు జపాన్ నుంచి కూడా ఒక ప్రెషరుంది. అక్కడ బ్యాంక్ ఆఫ్ జపాన్ వడ్డీ రేట్లు పెంచొచ్చు అని అంటున్నారు. వాళ్ళ అలా చేస్తే వాళ్ల కరెన్సీ యెన్ బలపడుతుంది. అప్పుడు గ్లోబల్ ఇన్వెస్టర్లు ఏం చేస్తారు? డబ్బుని మనలాంటి మార్కెట్ల నుంచి తీసి ఎక్కువ రిటర్న్స్ కోసం జపాన్లో పెడతారు. దీనివల్ల మన మార్కెట్ నుంచి డబ్బు బయటికెళ్ళిపోతుంది. సరే, ఇన్ని విషయాలు జరుగుతున్నప్పుడు ముందు ముందు ఏం జరగబోతోంది? రూపాయి భవిష్యత్తుని, మార్కెట్ గతిని నిర్ణయించే కొన్ని చాలా ముఖ్యమైన తేదీలు రాబోతున్నాయి. వాటిని గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. డిసెంబర్ ఐదు ఆ రోజు మన ఆర్బీఐ మీటింగ్ ఉంది. ఆ తర్వాత డిసెంబర్ పదిన అమెరికా ఫెడరల్ రిజర్వ్ నిర్ణయం వస్తుంది. ఇక డిసెంబర్ పంతొమ్మిదిన బ్యాంక్ ఆఫ్ జపాన్ ఏం చెప్తుందో తెలుస్తుంది. ఈ మూడు పెద్ద సెంట్రల్ బ్యాంకులు వడ్డీ రేట్లపై తీసుకునే నిర్ణయాలు మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. కాబట్టి ఇప్పుడు అసలైన ప్రశ్నేంటంటే, ఒకవైపు అమెరికాతో ట్రేడ్ డీల్ కుదురుతుందనే ఆశ, మరోవైపు ఈ సెంట్రల్ బ్యాంకులు వడ్డీ రేట్లు పెంచుతాయేమో అనే భయం. ఈ రెండింటి మధ్య మన రూపాయి నిలదొక్కుకుంటుందా, లేక మరింత కష్టకాలం చూడాల్సి వస్తుందా? దీనికి సమాధానం రాబోయే కొద్ది రోజుల్లోనే తెలిసిపోతుంది.